మనమంతా ఐక్యమత్యంతో పనిచేసి కూటమి అభ్యర్థులను గెలిపించుకుందాం. పాతపట్నం నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు నినాదాలతో హోరెత్తించారు. జనసేన, బీజేపీ శ్రేణులు సైతం అదే జోరు కనిపించింది. పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు పాతపట్నం మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణమూర్తి, ఎంపీ అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడు, పాతపట్నం టీడీపీ అభ్యర్థి మామిడి గోవిందరావులు కూటమి శ్రేణులతో కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వం మోసపూరిత హామీలతో వంశధార నిర్వాసితులను, ప్రజలను అన్యాయం చేసిందన్నారు. పార్లమెంట్ సభ్యునిగా రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యేగా గోవిందను అత్యధిక మెజారిటీతో గెలిపించే బాధ్యత మనందరం తీసుకుందామంటూ ప్రతిజ్ఞ పూనారు. పెద్దలు కలమట వెంకటరమణమూర్తి సలహాలు తీసుకుని పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుంచుతామని ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. సైకిల్ గుర్తుపై ఓటేసి ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా గోవిందన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి బాధ్యతను ఎంపీగా నేను, ఎమ్మెల్యేగా గోవిందరావు, పార్టీ అధ్యక్షులు రమణన్నతో కలిసి అగ్రగామిగా నిలబెడతామని భరోసా ఇచ్చారు. డబ్బులు ఎర్రచూపి అడ్డదారిలో గెలవడానికి రెడ్డి శాంతి ప్రయత్నిస్తుందని ఎమ్మెల్యే అభ్యర్థి మామిడి గోవిందరావు విమర్శలు చేశారు. రెడ్డి శాంతి వలన పాతపట్నం నియోజకవర్గంలో ఎవరికీ మనశ్శాంతి లేదని, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ఎమ్మెల్యే ఏ విధంగా తరలించిందో ఆమెను కూడా ఢిల్లీకి అదే విధంగా తరిమేద్దామని పాతపట్నం నియోజకవర్గం ప్రజలకు పిలుపునిచ్చారు. భారీగా బైక్ ర్యాలీ నిర్వహించడం త్రిమూర్తులులా వెంకటరమణ, రామ్మోహన్ నాయుడు, గోవిందరావులు పాల్గొనడంతో టీడీపీకి పూర్వ వైభవం తీసుకొచ్చారని.
వెయ్యి కళ్ళుతో ఆశాజ్యోతుల్లాగా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు, ఎర్రమనాయుడు గారు కేంద్ర మంత్రి అవుతారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా మా అందరూ జీవితాలు బాగు చేస్తారని మేమందరం ఎదురు చూస్తున్నాం సార్. ఈ రోజు ఇక్కడికి వచ్చిన జనసమూహం అంటున్నాం, రామ్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, మాకు ఏం హామీ ఇస్తారు, మా పాతపట్నం నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేస్తారని ఇక్కడ ప్రజలందరూ వెయ్యి కళ్ళు.
కొత్తూరు మండల ప్రజలకు, ఐదు మండలాల నుంచి వచ్చిన నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా మనందర దేవుడు, మనందర ఆశాజ్యోతి, మన శ్రీకాకుళం జిల్లా పేరు ప్రతిష్టలు భారతదేశంలో వినిపించిన మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి మరియు కురువృద్ధులు భీష్ముడనే పేరున్న భైరవ నాయుడు గారికి, మా డాడీ గారికి, మరియు ఇక్కడ తులసిబాబు గారికి, ఇక్కడ ఉన్న నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన కల్మట వెంకటరమణమూర్తి గారికి కూడా, ఆయన కొద్దిగా ఎండకు ఇదే ఇంటికి వెళ్ళున్నారు కదా, ఆయన కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మీకు ఒక విషయం తెలుసు, నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిను. నాలాంటి వ్యక్తికి పార్టీలు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది సమానత్వంతో. మా నాన్న ఎమ్మెల్యే కారు, మా తాత ఎమ్మెల్యే కారు, ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి నాకు ఈ రోజు టికెట్ ఇచ్చారంటే ఇక్కడున్న ప్రజలందరూ సర్వేల్లో ఐవీఆర్ఎస్లో నన్ను మీరు కోరడం వల్లే ఈ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు వీళ్ళందరూ నాకు ఈ రోజు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది నిజం. ఎందుకంటే మీకు ఈ పరిగణలో ఎందుకు పెట్టుకున్నానంటే మీరు కోరారు కాబట్టి వాళ్ళు టికెట్ ఇచ్చారు. ఈ గెలుపు మన అందరి గెలుపు అవ్వాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఏ ఒక్క గెలుపు అవ్వకూడదు, ఏ మామిడి గోవిందరావు గెలుపు అవ్వకూడదు, పాతపట్నం నియోజకవర్గ ప్రజల గెలుపు అవ్వాలని మీ ముందు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ నేను కాదు ఎమ్మెల్యే, పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరూ ఎమ్మెల్యే అవ్వాలి. ఇక్కడ మనకి రాజకీయం అనేది రాజరికంతో ఉండకూడదు, రాజకీయం అనేది స్వేచ్ఛతో ప్రజల మధ్య సేవ చేసే భావంతో ఉండాలనేది నా కోరిక. ఒక మధ్యతరగతి కుటుంబంతో వచ్చిన వ్యక్తిను నా బా నాదంతా ఒక విషయం మీకు తెలుసు, సరైన వైద్యం చేసుకోలేక మా నాన్న కోల్పోయినా, సరైన వైద్యం చేసుకోలేక మా నా చిన్న అబ్బాయిని కోల్పోయినాను. నేను ఒక పేద కుటుంబంతో వచ్చాను కాబట్టి, సేవా మార్గం ఎంచుకొని ప్రజల్లోకి వచ్చాను కాబట్టి ప్రజలే నన్ను ఈ రోజు ఈ స్థాయికి తెచ్చారని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. ప్రజలారా ఒక్క మాట వినండి, మిమ్మల్ని తల చేతులెత్తి నమస్కారం పెడుతున్నా. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఐదు సంవత్సరాలు ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటారా అనే ఒక్క నిరూపణ చేసి ఈ పాతపట్నం నియోజకవర్గాన్ని ఎంపీ రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన తప్పనిసరిగా కేంద్ర మంత్రి అవుతారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో పాతపట్నాన్ని కొత్త పట్నంగా ఈ నియోజకవర్గాన్ని విద్య, వైద్యం, మౌలిక వసతులతో కాకుండా ఇక్కడ ఇండస్ట్రీలు, కుటీర పరిశ్రమలతో ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఆయన ముందు మనందరికన్నా అత్యధిక మెజార్టీతో ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు గెలాలి. ఆయన గెలిస్తేనే మన పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి చెందుతారని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లోనే కేంద్ర మంత్రి అయ్యి తీరుతారు కూడా మీకు అందరికీ తెలుస్తున్నాను. ఆ రోజు స్వర్గీయ స్వర్గీయ ఎర్రమనాయుడు గారు ఆయన కేంద్ర మంత్రి అయిన తర్వాత మన పాతపట్నానికి ఎక్కడ పెట్రోల్ బంక్ ఉందో మనకు తెలియదు అందరికీ. అలాంటిది ఆయన వచ్చిన తర్వాత శ్రీకాకుళం జిల్లా నుంచి, విశాఖపట్నం నుంచి పెట్రోల్ బంకులు మనకి ఈ రోజు అనేది తెలియజేశారు. పెట్రోల్ లేకపోతే చాలా మంది కార్లు తోసుకొని చాలా దూరం వెళ్ళే రోజులు కూడా ఉన్నాయి మనకి అందరికీ. అందుకోసమే అలాంటి మహానుభావుడు కడుపులో పుట్టిన ఆయన మన ఏరియా మన ఏరియా ఈ అమ్మగారు దొంగపేట గ్రామం మీకు అందరూ తెలిసిందే, వాళ్ళు మన మన ఏరియా తాతగారు కాబట్టి.
సోదరులు కలమట రమణ గారు అలాగే రేపు ఈ పాతపట్నం నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తూ ఖచ్చితంగా విజయం సాధిస్తామని దమ్ముతో ముందుకు నడుస్తున్నటువంటి వ్యక్తి కలమట గారి ఆశీస్సులతో, పాతపట్నం ప్రజల ఆశీస్సులతో అసెంబ్లీలో.
అడుగు పెడుతున్నటువంటి వ్యక్తి సోదరులు గోవిందరావు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పాతపట్నం నియోజకవర్గ కార్యకర్తలు చూస్తుంటే రెట్టింపు ఉత్సాహం కనబడుతుంది, రెట్టింపు కసి కనబడుతుంది. అందుకే మీ అందరికీ తెలియజేస్తున్నాను, పాతపట్నంలో తెలుగుదేశం పార్టీ గెలవడం నా కోసమో అన్న కోసమో లేకపోతే గోవిందరావు గారి కోసమో కాదు, పాతపట్నం ప్రజల కోసం మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవాలి. ఐదు సంవత్సరాలు జగన్ పార్టీని గెలిపించారు, ఇక్కడ ఎమ్మెల్యేగా వాళ్ళకి అవకాశం ఇచ్చారు, అయినా సరే ఏ సమస్య పరిష్కరించలేదు. ప్రజలు గగ్గోలు పెడుతున్నారు, ఆవేదనతో ఉన్నారు, కన్నీళ్లు పెడుతున్నారు. మహిళలు గాని, రైతులు గాని, నిర్వాసితులు గాని, ఉద్యోగస్తులు గాని ఈ ప్రభుత్వం వల్ల నష్టపోయారు తప్ప ఏ ఒక్కరు కూడా సుఖంగా బతికే పరిస్థితి లేదు. మళ్ళీ పాతపట్నం ప్రజలు బాగుండాలనంటే చంద్రన్నను మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి. చంద్రన్న అక్కడ ముఖ్యమంత్రి అవ్వాలనంటే ఇక్కడ గోవిందరావుని అత్యధికమైనటువంటి మెజారిటీతో మే పదమూడున జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. అలాగే సోదరుడుగా, మీ తమ్ముడుగా మళ్ళీ నాకు కూడా ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించమని కూడా ఈ ఎల్లనపేట ప్రజానికానికి అందరికీ తెలియజేస్తున్నాను. ఎల్లనపేట ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు జగన్ చాలా హామీలు ఇచ్చాడు, ఒక్కటైనా నెరవేర్చాడా? ఆ రోజు మన ప్రభుత్వంలోనే, ఆ రోజు రమణ గారు ఎమ్మెల్యే గారికి ఉంటే ఎన్నో కార్యక్రమాలు మన ఆధ్వర్యంలో చేశాం. ఏ గ్రామమైనా వెళ్ళండి, ఏ వీధికైనా వెళ్ళండి, కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అభివృద్ధి చేశాం. తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి తప్పితే ఈ రోజు కొత్తగా ఎక్కడ తట్టెడు మన్నేయడం గాని, ఒక్క ఇటుకేయడం గాని ఎక్కడ కూడా లేదు. కరకట్లు చూడండి వంశధార పక్కన, ఆ రోజు మనం తెచ్చినటువంటి కార్యక్రమమే. ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి తెచ్చి ఒక్క కరకట్టు కూడా ఎక్కడ నిర్మించలేదు. పోలీస్ స్టేషన్ అన్నారు, ఐదు సంవత్సరాలు ఏమైనా పోలీస్ స్టేషన్ వచ్చిందా అని ఎల్లనపేట ప్రజలకు అడుగుతున్నాను. అది లేదు. హాస్పిటల్ కార్యక్రమాలు లేవు, విద్య పట్ల ఎటువంటి కార్యక్రమాలు లేవు. కానీ మీ అందరికీ హామీ ఇస్తున్నాను, రేపు మళ్ళీ రాష్ట్రంలో కేంద్రంలో మన ప్రభుత్వమే రాబోతుంది. వచ్చిన తర్వాత ఎల్లనపేట చిన్న మండలమైన పెద్ద మనసుతో మీకు ఆదుకొని అన్ని సమస్యలు పరిష్కరిస్తామని మా ముగ్గురి తరపున మీ అందరికీ హామీ ఇస్తున్నాం. మీ ఆశీర్వాదం మాకు కావాలి. ఎందుకనంటే ఈ రోజు అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, ఈ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి కీలు బొమ్మలా అయిపోయింది. ఐదాగురు చుట్టూ చేరారు, వాళ్ళు ఎలా ఆడిస్తే అలా అయిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నాయకులకి ఈ రోజు న్యాయం లేకుండా నాలుగు గోడల మధ్యలో ఏడ్చే పరిస్థితి ఉన్నారు. ఆ పార్టీ గెలుస్తుందా అనేది ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. రేపు ఈ పాతపట్నంతో పాటు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, జనసేన గెలుస్తుంది, బీజేపీ గెలుస్తుంది. ముగ్గురు కలయికతో మనం ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రజలారా మీరు ఆలోచించి మీ ఓటు వృధా చేసుకోకుండా బలంగా ఉన్నటువంటి ఈ యొక్క ఉమ్మడి ఎన్డీఏ కూటమికి మీరందరూ కూడా ఆశీర్వదించి పాతపట్నాన్ని కూడా ప్రగతి వైపు నడిపించాలని తెలియజేసుకుంటున్నాను. మేం పట్టు సాధించి ముఖ్యంగా నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో చాలా కష్టపడి వాళ్ళందరికీ కోసం పోరాటం చేశాం. ఐదు సంవత్సరాలు రెండు వేల పదమూడు చట్టం అని ఏ చట్టం కూడా వాళ్ళకి వర్తించకుండా చేశారు. కంటి చూపు తొడుపు చర్య కింద లక్ష రూపాయలు, అది కూడా కొంతమందికే, వాళ్ళు నచ్చిన పేర్లకే వాళ్ళకే ఇచ్చారు తప్ప ఏ ఒక్కరికి సరిగ్గా న్యాయం చేయలేదు. అందుకని ఆ రోజు రమణన్న కూడా కొత్తూరు వస్తే చంద్రన్నకి దృష్టిలో పెట్టాం, మొన్న కూడా మళ్ళీ పెట్టాం. చంద్రన్న మళ్ళీ కమిటీ వేసి నిర్వాసితులకి సంపూర్ణంగా న్యాయం చేయడానికి ఏ చర్యలు తీసుకోవాలో మన ప్రభుత్వం వచ్చిన